నమస్తే, welcome to T V four Telugu news. రాస్మత్తు వ్యసనపరుల పునరావాస కేంద్రంను సందర్శించిన ఆంధ్రప్రదేశ్ ఐజీ ఆకే రవికృష్ణ సందర్శించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాస్ పునరావాస కేంద్రాల అందిస్తున్న సేవలు చాలా విశిష్టమైనవని, ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపడానికి పునరావాస కేంద్రం ఉపయోగపడుతుందని కొనియాడారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఆల్కహాల్, గంజాయితో జీవితం దుర్భరం చేసుకోరాదని పునరావాసంలో ఉన్న బాధితులకు తగు సూచనలు, విలువైన సలహాలు తెలియజేశారు. సువిశాలమైన ప్రాంతంలో విశిష్ట సేవలు అందిస్తున్న రాష్ట్రీయ సేవా సమితికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. భవిష్యత్తులో ఈగల్ టీం రాస్తో కలిసి మాదక ద్రవ్యాలపైన ఎన్నో అవగాహన కార్యక్రమాలను పాఠశాల, కళాశాల యందు ఏర్పాటు చేయాలని ఈగల్ టీం కు సూచించారు. రేణిగుంట డిఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ మత్తుతో ఎన్నో నేరాలు చేసి శిక్షను అనుభవిస్తున్న వారి గురించి వివరించారు. రాస్ పునరావాస కేంద్రం ప్రధాన సంచాలకులు ఎం అన్నాదొరై సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాస్ మహిళా సాధికారత పిఓ రవికుమార్, పునరావాస సంచాలకులు అన్నా దొరై, మునింద్ర, కౌన్సిలర్లు నాగరాజు, శబరిదేవి, దామోదరం, భారతి, సంగీత, సుమిత్ర తదితర రాస్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాస్ మహిళా సాధికారత పిఓ రవికుమార్, పునరావాస సంచాలకులు అన్నదొరై, ఫీల్డ్ అధికారి ఈ సురేష్, ముని పార్థసారథి, మునింద్ర, కౌన్సిలర్ నాగరాజు, శబరిదేవి, దామోదరం, భారతి, సంగీత, సుమిత్ర తదితర రాస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు మనకు గాంజా రవాణా కేవలం ఒరిస్సా ప్రాంతాల నుంచి మేజర్గా ఉంది. అది కూడా ఆ ఒరిస్సా నుంచి వచ్చేటువంటి ట్రైన్స్ కానీ బస్సెస్ కానీ మిగతా రెగ్యులర్గా చెక్ చేయడం వల్ల గాంజా రవాణా కొంతవరకు బాగా తగ్గిపోయింది. ఇప్పుడు వారు చెప్పి వారు చెప్పిన దానికి ముందు మాట్లాడుతుంటే తెలుస్తుంది. సో గాంజా జనాలకు ఇంతకుముందు అలా ఉండేది, కింది వరకు యాక్సెస్ ఉండేది. ఇప్పుడు గాంజా యాక్సెస్ చాలా మ్యాక్సిమం ఎక్స్టెంట్ తగ్గిపోతుంది. మీకే తెలుస్తుంది ఏ ఏ కేసులు వస్తున్నారు, ఏ యొక్క ఫ్రీక్వెన్సీ ఎంతమంది వస్తున్నారు, ఏ సమయంలో వస్తుంది మీకు తెలుస్తుంది. కాబట్టి సో దీనికి మా ఐజీ గారు నిజంగా కూడా చాలా చాలా కష్టపడి ప్రతి వారం ఏదో ఒక అవేర్నెస్ పెట్టి, ప్రతి వారం ఏదో ఒకటి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేసి పబ్లిక్లోకి తీసుకెళ్ళి దీని మీద అవేర్నెస్ క్రియేట్ చేసి గాంజా ఏంటి అనేటువంటిది చేస్తున్నారు. సో దానికి మీరంతా కూడా సహాయం తోడ్పాటిస్తున్నారు. అందుకు కృతజ్ఞతలు. Thank you.